ప్రోబయోటిక్స్ మీరు వినుంటారు, డాక్టర్స్ కూడా మీకు చాలాసార్లు రాస్తుంటారు. కానీ వాళ్ళు మెడిసిన్ చదివేటప్పుడు ప్రోబయోటిక్స్ గురించి పెద్దగా చదువుకోరు. ఎందుకంటే ప్రోబయోటిక్స్ అనేది చాలా పెద్ద సైన్స్. సో ఏదో ట్యాబ్లెట్ తీసుకుంటే అది పనిచేయదండి. ప్రోబయోటిక్స్ తీసుకుంటే దానికి ప్రాపర్గా ప్రీబయోటిక్స్ తీసుకోవాలి. చాలామంది యాంటీబయోటిక్స్తో పాటు ప్రోబయోటిక్స్ వాడతారు, అది చచ్చిపోద్ది కదా. సో అసలు అది మన శరీరంలో జీవించే ఒక పెట్టును మీరు ఇంటికి తెచ్చుకుంటే అది బతకాలంటే ఏం చేయాలో, ఒక ప్రోబయోటిక్ స్టెయిన్ అంటే ఒక బ్యాక్టీరియా జాతిని మీరు తీసుకునేటప్పుడు అది బతకాలంటే కూడా మనం అన్ని ఫెసిలిటీస్ కల్పించాలి. అందుకే నేను మైక్రోబయోమ్ ప్రోటోకాల్ని రూపొందించాను. దీని మీద కంప్లీట్ పెద్ద వీడియో చేశాను, చూడండి. అయితే ఈ బ్యాక్టీరియా స్టెయిన్స్ కూడా ఒక్కో ఆర్గాన్కి ఒక్కో పర్టికులర్ సిస్టమ్కి రిలేటెడ్గా ఉంటాయి. ఉదాహరణకి మనకి డైజెస్టివ్ హెల్త్ బాగుండాలనుకోండి, Bifidobacterium breve, Lactobacillus plantarum, Bifidobacterium animalis, Lactobacillus paracasei, Lactobacillus rhamnosus, Lactobacillus acidophilus, Bifidobacterium longum, Lactobacillus helveticus ఇవి ఉపయోగపడతాయి డైజెస్టివ్ హెల్త్కి. సో పర్టికులర్ స్ట్రెయిన్ మనం వాడాలి, అంతే తప్ప ఏదో ఆన్లైన్ కొనుక్కున్నాం లేకపోతే డాక్టర్ ఏదో బ్రాండ్ వాళ్ళ కమిషన్ వచ్చేది మనకు రాసి వాడేస్తే మనకు తగ్గదు. సో టార్గెటెడ్గా చేయాల్సి ఉంటుంది. అలాగే లివర్ హెల్త్కి సంబంధించిన సమస్య వచ్చేటప్పుడు Lactobacillus casei, Lactobacillus rhamnosus, Streptococcus thermophilus, Lactobacillus acidophilus, Bifidobacterium breve, Bifidobacterium longum, అలాగే లాక్టోబాసిల్లస్ బల్గారికస్, ఈ స్ట్రెయిన్స్ వాడుకోవాలి పర్టికులర్. సో మన ఫుడ్ ఎలాగో ఇది కూడా అలాగే పర్టికులర్ స్ట్రెయిన్స్ మనకి లివర్ హెల్త్కి ఉపయోగపడతాయి. అలాగే స్త్రీలలో వెజైనల్ సమస్యలు వస్తాయి, మినోపాజ్లో డ్రై అయిపోతుంది, ఇచ్చింగ్ వస్తుంది, దురదలు వస్తాయి, డై డయాబెటీస్ న్యూరోపతి ఉండేటప్పుడు కూడా చాలా సమస్యలు వస్తాయి. అటువంటి సందర్భంలో యూటీఐ ఇన్ఫెక్షన్స్ ఉండే సందర్భంలో స్త్రీలలో ఈ వెజైనాలో ప్రాబ్లమ్స్ వచ్చేటప్పుడు లాక్టోబాసిల్లస్ ప్లాంటేరియం రోజెల్ అనేటువంటి ఒక స్టెయిన్ అనేది ఉపయోగపడుతుంది. అలాగే కార్డియోవాస్కులర్ హెల్త్, గుండెకి సంబంధించి లాక్టోబాసిల్లస్ రూటెరీ, ఇది చాలా కాస్ట్లీ, దీన్ని మనం కల్చర్ చేసుకోవచ్చు ఇంట్లో, అది కూడా వీడియోస్ చేస్తాను రాను కాలంలో. అలాగే నోటిలో హెల్త్ బాగుండాలంటే స్ట్రెప్టోకోకస్ సెలైవేరస్, లాక్టోబాసిల్లస్ ప్లాంటేరమ్ ఇలా వాడుకోవాలి. సో పర్టికులర్ హెల్త్కి సంబంధించి పర్టికులర్గా వాడుకోవాలి. అలాగే మెంటల్ హెల్త్ బాగుండాలంటే లాక్టోబాసిల్లస్ హెల్వెక్టికస్, అలాగే బిఫిడోబాక్టీరియం లాంగమ్ ఇవి వాడుకోవాలి. ముఖ్యంగా మన ఇమ్యూనిటీ డెవలప్ అవ్వాలంటే మన రెస్పిరేటరీ సిస్టమ్ బాగుండాలి. రెస్పిరేటరీ సిస్టమ్, రెస్పిరేటరీ ట్రాక్ బాగుండాలి అంటే Lactobacillus rhamnosus, Lactobacillus helveticus, Saccharomyces cerevisiae ఈ బ్యాక్టీరియా స్ట్రెయిన్స్ మనం వాడుకోవాలి. ఈ స్ట్రెయిన్స్ని ట్యాబ్లెట్లు రో తీసుకుంటే బతికేస్తే మన డైజెస్టివ్ ట్రాక్, గ్యాస్ట్రో ఇంటెస్టినల్ ట్రాక్లో దానికి కావాల్సిన వాతావరణాన్ని ఇవ్వాలి. అందుకే నేను ఈ మైక్రోబయోమ్కి సంబంధించి కంప్లీట్ ప్రోటోకాల్ రెడీ చేశాను. తద్వారా ప్రీబయోటిక్స్ ఇస్తాం, అంటే ఈ ప్రోబయోటిక్స్ తినేటువంటి ఆహారాన్ని ఇస్తాం. అలాగే మనం బాడీని ససెప్టబుల్గా జీవించడానికి అనుకూలంగా మనం చేస్తాం. సో అన్నెసరీగా యాంటీబయోటిక్స్ వాడకండి, అన్నెసరీగా కెమికల్స్ వాడకండి, అది మీ బ్యాక్టీరియాని చంపేస్తుంది. ముప్పై ఆరు ట్రిలియన్ సెల్స్ ఉంటే ముప్పై తొమ్మిది ట్రిలియన్ బ్యాక్టీరియా మన బాడీలో ఉంటుంది. చాలా చాలా విశాలమైనటువంటి సైన్స్ ఇది, చాలా తక్కువే మనకు తెలుసు. సో వీటిని ప్రొటెక్ట్ చేసుకోవడం, ఈ బేబీస్ని జాగ్రత్తగా కాపాడుకోవడం అనేది మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది. దీని మీద మరిన్ని మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాను, మా వీడియోలు చూస్తూనే ఉండండి.